అండి. ఈవేళ నేను దేవుడికి వరలక్ష్మి వ్రతం అందరికీ శుభాకాంక్షలు, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానండి. నా వీడియోస్ అందరూ చూసే వాళ్ళందరికీను. ప్లస్ ఏంటంటే ఈవేళ కొంచెం ఇద్దరు మనుషులకే కాబట్టి దేవుడికి కొంచెం పులగన్నం, పరవన్నం, పులిహోర చేసి నైవేద్యం పెట్టేస్తున్నాను. తినేవాళ్ళు తక్కువ, మనకి ఇవన్నీ వెనకాల ఎక్కువ అయిపోతున్నాయి చేసుకోవడం అది కూడా, ఎవరు తినేవాళ్ళు లేరండి. అయితే దేవుడు అవేం అడగడు. ప్లస్ ఏంటంటే కొంచెం ఈ విధంగా చేసేసుకుంటున్నాం. నెక్స్ట్ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం దేవుణ్ణి నిలబెట్టుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతాన్ని మన దేవుణ్ణి ఆహ్వానించి పిలిచి కూర్చోపెట్టి పువ్వులు అవన్నీ వేసి మహానైవేద్యం పెట్టి పువ్వులు పళ్ళు అన్నిటితోటి బంగారంతో సహా అమ్మవారిని మనం ఈ విధంగా పిలిచి కూర్చోపెట్టినప్పుడు ఒక్కరోజు ఉంచుకుంటే ఏం పోయిందండి దేవుణ్ణి? కంగారు పడి సాయంత్రానికి దేవుణ్ణి తీసేస్తారు. అసలు ఏ వినాయక చవితి ఏదైనా సరే ఒక్కరోజు రాత్రి మన ఇంట్లో నిద్ర చేస్తే అమ్మవారు మనకి ఎంత మంచిది ఒక్కసారి ఆలోచించండి. ఒక్కరోజు ఉన్నంత మాత్రంలోనూ మనకు ఉండే ఇబ్బంది ఏంటండి? మనం చుట్టాలు వస్తే మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం, వాళ్ళ దగ్గర ఏమన్నా మనం మాట్లాడగలుగుతున్నామా? అలాంటిది దేవుడికి మనం అంత కష్టపడి చేసుకున్న తర్వాత ఒక రోజు రాత్రిలో దేవుడిని అయితే మాత్రం పంపించద్దండి. నాకు తెలిసిన విషయం అయితే శుక్రవారం పూట అమ్మవారిని తీయకూడదు, పంపించకూడదు, ఉద్వాసం చెప్పకూడదు. మర్నాడు పొద్దున్న మీకు తోస్తే మహానైవేద్యం అన్నం వండి కొంచెం పెరుగది వేసేసి పప్పు వండేసి నైవేద్యం పెట్టేయచ్చు, లేదంటే కొంచెం పాలు వేసి నైవేద్యం పెట్టేసి దేవుణ్ణి ఆ విధంగా ఉద్వాసం చెప్పి తీయచ్చు అనమాట. నెక్స్ట్ అమ్మవారికి చీర పెడతారు అందరూ. మా ఇంట్లో ఆనవాయితీ అయితే లేదుటండి చీర పెట్టడం. ఎందుకు అంటే షాపింగ్ మాల్స్లో వాటిలో ఇప్పుడు ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ చీర మనకి నప్పుతుందా లేదా అని ఒంటి మీద వేసి చూసుకుంటున్నారండి. మళ్ళీ అది మనకి నప్పిన తర్వాత ఒంటి మీద కలర్ బాగుందని తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టడం అనేది తప్పుటండి. అది మా అత్తగారు వాళ్ళు అలా చేసేవారట. అందుకని నేనైతే మాత్రం ఎప్పుడూ పెట్టలేదండి దేవుడికి చీర విను. దేవుడికి ఇలా కొత్త జాకెట్ మొక్క కొని కలసం పెట్టి దేవుడికి చేసుకోవడమేనండి నా పూజ అయితే మాత్రం. అందుకని ఈ రెండు చిన్న తప్పులు మాత్రం ఎప్పుడూ మీరు చెయ్యొద్దు అనుకుంటున్నానంటే నా ఒపీనియన్ అది, ఇంకా మీ ఇష్టం. ఇదండి ఈవేళ పూజ అయిపోయింది. చిన్న హారతి పాట.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జకవపు చంబులకు జలజాక్షి మోమునకు జకవపు చంబులకు నెలకొన్న కపురపు నీరాజనం. అలివేడి తురుములకు హస్తకమలంబులకు అలివేడి తురుములకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం, నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి నిగటు సతి కళ్ళకుని నీరాజనం. జగతే నలవేల్మంగ సకదనములకెల్ల, జగతే నలవేల్మంగ సకదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం, నీరాజనం. క్షీ.